సార్ చూడండి సార్.
పాత్రికేయ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరికీ ఇక్కడికి పిలవడం ముఖ్య కారణం, గత 4 దశాబ్దాలుగా సి కె బాబు గారు ప్రజా జీవితంలో ఉన్నారు. ఆయన 1984 నుంచి కూడా వివిధ రాజకీయ పదవులు అలంకరించారు. సో ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, ప్రజలతో మమేకం అవటం మూలంగా మాకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురైనాయి. మరి నిన్న ఆల్ ఆఫ్ సడన్ సి కె బాబు గారికి ఉన్న ప్రత్యేకమైన భద్రతను తొలగించడం జరిగింది. నలుగురున్నారు, 2+2 ఉన్నారు. సో నలుగురిని కూడా తొలగించడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్స్ తరుణంలో ప్రజలతో మమేకమయ్యే ఏ నాయకుడికైనా కూడాను, ఎస్పెషలీ ప్రజా జీవితంలో ఇంత సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తికి ప్రజలతో మమేకమైనప్పుడు ఖచ్చితంగా ఒక భద్రత అయితే ఉండాల్సిన అవసరం ఉంది. మేము ప్రభుత్వానికి మరి ఎస్పీ గారికి కూడా మీ ద్వారా, మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా మీరు తిరిగి సి కె బాబు గారికి భద్రత కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. మనం చూస్తే 2-3 సందర్భాల్లో దాదాపు 7-8 టైమ్స్ ఎక్కువ 9 సార్లు సి కె బాబు గారి పైన హత్యా ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. సో ఆ నిందితులందరూ కూడా లోపల ఉన్నారు. కేసు కూడా కొంచెం జరుగుతూ ఉంది. అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఆయన ప్రజలతో చాలా దగ్గరగా మూవ్ అవుతా ఉన్నారు. అంటే ఆయన్ని ప్రజల దగ్గరికి పోవడానికి అడ్డంకిలాగా ఇప్పుడు ఇది కల్పించడం జరిగింది, తీసేయటం జరిగింది. సో దాన్ని తిరిగి పునరుద్ధరించి ఎస్పెషలీ ఇంకా కూడా కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే మాకు బాగుంటుంది అని తెలియజేస్తాను. ఒకవేళ మాకు ఏదైనా జరిగినా, మా కుటుంబానికి కానీ సి కె బాబు గారికి కానీ ఏదైనా జరిగినా కూడా అది ప్రభుత్వానిదే బాధ్యత అవుతుంది. సో తప్పకుండా దయించి మాకు ప్రత్యేకమైన భద్రతను తిరిగి కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. సో మీడియా ద్వారా అట్లే ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇట్లాంటి సంఘటనలు జరగటం మంచిది కాదు. సో దీన్ని ఇమీడియట్గా పునరుద్ధరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.